Hi friends, welcome back to our channel N S SAGUBADI. ఈ వాతావరణ పరిస్థితుల వలన భారీ వర్షాలకు paththi pantalo ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ pootha అనేది మొత్తము రాలిపోవడం జరుగుతుంది. అలాగే ఈ పత్తిలో వచ్చేసి grotth అనేది లేకపోవడము, paththi పంట మొత్తం ఎరుపు వచ్చేసి మనకు పండాకు సమస్య అనేది చాలా అధికంగా రావడం వలన ఈ క్రాప్ సెట్టింగ్ అనేది కావడం లేదండి. కాబట్టి ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు ఈ vasudhanu కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మంచి గ్రోతింగ్తో పాటు క్రాప్ సెట్టింగ్ అనేది అయ్యి ఈ pootha రాలడం అనేది కంప్లీట్గా ఆగిపోయి కనీసం మనకు ఒక పది నుంచి పన్నెండు క్వింటాల కాపు అనేది ఈ vasudha vasudha spray చేయడం వలన అయితే మనకు రావడం జరుగుతుంది. అలాగే పంట అనేది మనకు నలుపుదనం వచ్చేసి మంచి సైడ్ బ్రాంచెస్ తోటి చిక్కటి కాపు అనేది సెట్ అవ్వడం జరుగుతుంది. సో ఈ vasudha కావాల్సిన రైతు సోదరులు ఈ స్క్రీన్ పైన ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోగలరు. అలాగే మన ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.